మొన్న చూసినా మనం దౌలతాబాద్లో జెడ్పీటీసీ మా జెడ్పీటీసీ మైపాల్ గారితో పాటు ఒక ఇరవై మంది మీద అక్రమ కేసులు పెట్టినారు. ముఖ్యమంత్రి గారు దిష్టిబొమ్మ తలగబెట్టారని చెప్పి అక్రమ కేసులు పెట్టినారు. అంటే ఎవరు కూడా మీరు చేసిన మీ పాలన మీద ఎవరు ప్రశ్నించొద్దు, గొంతు ప్రశ్నిస్తే అరెస్ట్ కేసులు అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఎవరైనా ప్రశ్నించే గొంతుల మీద కేసులు పెడతా ఉన్నారు. ఇది మానుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నా. పెట్టిన అక్రమ కేసులన్నీ కూడా విడ్రా చేసుకోవాలి. మన నాయకులు కూడా మీరు కూడా ఒక దిష్టిబొమ్మ తలగబెట్టినారు తుంకిమెట్ల కాడ జగదీశ్వర్ రెడ్డి గారిది, కేటీఆర్ది, కేసీఆర్ తలగబెట్టినారు. మరి మేము కూడా కేసు పెడితే కేసు తీసుకుంటలేరు. మరి మీరు మరి ఒకరికొకరి ఒకరికొక న్యాయం ఇంకొకరికొక న్యాయం ఉండదు కదా. కంపల్సరీ మీరు కూడా అక్కడ కేసు పెట్టాలి, లేదంటే దౌలతాబాద్లో చేసిన అక్రమ కేసులను విడ్రా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి దిష్టిబొమ్మ దగ్ధం చేస్తే కేసులు పెట్టేస్తారా? దిష్టిబొమ్మ దగ్ధం చేయడం అంటే ఒక రకంగా నిరసన వ్యక్తం చేయడము. మా BRS పార్టీ నాయకుని గొంతు నొక్కుతున్నారు, అసెంబ్లీలో మాట్లాడకుండా ప్రజల తరపున మాట్లాడుతుంటే గొంతు నొక్కుతున్నారు అని చెప్పి BRS పార్టీ నాయకులు నిరసనగా దిష్టిబొమ్మ దగ్ధం చేస్తే అరెస్టులు, అక్రమ కేసులు పెడతారా? తెలంగాణ రాష్ట్రంలో ఏం నడుస్తుంది? ముఖ్యంగా కొడంగల్ నియోజకవర్గంలో ఏదైతే అక్రమ కేసుల వ్యవహారం నడుస్తూ ఉందో, కొడంగల్ నియోజకవర్గంలో ఎందుకు అక్రమంగా కేసులు పెడతా ఉన్నారు? ప్రశ్నించే గొంతుల మీద కావచ్చు, ప్రతిపక్ష పార్టీ నాయకులైన ప్రధాన ప్రతిపక్షం కొడంగల్ నియోజకవర్గంలో BRS పార్టీకి సంబంధించిన నాయకులపైన ఎందుకు అక్రమ కేసులు పెడతా ఉన్నారు అనేది మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఒకసారి విషయంలోకి వస్తే, అధికారం రాకముందు రేవంత్ రెడ్డి ఏం చేసిండ్రు, రేవంత్ రెడ్డి అనుచరులు ఏం చేసిండ్రు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చేసిండ్రు ఒకసారి మాట్లాడదాం. సో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏది అధికారం రాకముందు రేవంత్ రెడ్డి ఏదైతే అధికారంలోకి వచ్చిన తర్వాత చిన్నగా ప్రశ్నిస్తే కూడా తట్టుకుంటలేరు కదా BRS పార్టీ నాయకులు. ఏది BRS పార్టీ నాయకులు ప్రశ్నిస్తుంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు తట్టుకుంటలేరు. గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కేసీఆర్ దిష్టిబొమ్మ ఎన్నిసార్లు దగ్ధం చేసిర్రు, ఎన్నిసార్లు అంటిపెట్టిండ్రు? అనేక సార్లు కేసీఆర్ బర్త్డే ఉంటే కూడా కేసీఆర్ని అవమానించేలా గాడిదకు కేక్ కట్ చేసిర్రు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇంకా అదేవిధంగా అసలు కొడంగల్ నియోజకవర్గంలో ఏం జరిగింది, ఎందుకోసం కొడంగల్ నియోజకవర్గ BRS పార్టీ నాయకుల మీద అక్రమంగా కేసులు బనాయిస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎందుకు పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని BRS పార్టీ నాయకులు గొంతు నొక్కి ప్రయత్నం ఎందుకు చేస్తూ ఉన్నారో ఒకసారి మాట్లాడదాం. సో అసలు ఏ ఏం జరిగింది? రెండు వేల ఇరవై ఐదు మార్చిన రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు మార్చి పదిహేడు రోజున ఏమైంది, అసెంబ్లీ సెషన్ స్టార్ట్ అయింది కదా. స్టార్ట్ అయిన తర్వాత అసెంబ్లీ సెషన్ స్టార్ట్ అయిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు మార్చి పదమూడు తారీఖున మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేసారు. కాంగ్రెస్ పార్టీ విధి విధానాలపైన ప్రశ్నిస్తున్నాడు, రైతు బంధు అడుగుతున్నారు, రైతు రుణమాఫీ అడుగుతున్నారు. వీళ్ళు సభను తప్పుదోవ పట్టిస్తున్నారు, లేకపోతే సభను పూర్తి స్థాయిలో ఇంకా ఏది భగ్నం చేయాలనుకుంటున్నారు. ఇక అనేక రకమైన ఆరోపణలు వేసి మొత్తం మీద జగదీష్ రెడ్డిని అయితే మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేసారు ఈ సెషన్ ముగిసే వరకు. సో సస్పెండ్ కారణంగా BRS పార్టీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేయాలని చెప్పి ఈ యొక్క జగదీష్ రెడ్డి ఏది జగదీష్ రెడ్డి జగదీష్ రెడ్డి సస్పెన్షన్ను ఎత్తేయాలని చెప్పి జగదీష్ రెడ్డి సస్పెన్షన్కు వ్యతిరేకంగా BRS పార్టీ నాయకులు తెలంగాణ రాష్ట్రంలో అన్ని మండల కేంద్రాలలో రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఎందుకు నీవు రుణమాఫీ మీద అడిగితే ఎందుకు మాఫీ చేస్తలేవు, ఏంది ఏంది సంగతి అని చెప్పి. సో ఇక కొడంగల్ కొడంగల్లో కూడా సేమ్ పట్నం నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో దౌలతాబాద్లో పెద్ద ఎత్తున BRS పార్టీ నాయకులు దౌలతాబాద్కి సంబంధించిన చౌరస్తాల రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేసిండ్రు. ఎందుకు BRS పార్టీ నాయకులు మాట్లాడుతుంటే అసెంబ్లీలో ప్రజల పక్షాన నిలబడి మాట్లాడుతుంటే ఎందుకు బయటికి వెళ్ళగొడుతున్నారు, ఎందుకు సస్పెన్షన్ విధించిన వాళ్ళ మీద, అది కూడా సెషన్ అయిపోయేంత వరకు. సరే ఈ రోజు పూర్తికో రేపో ఎల్లుండో కాదు, రెండు రోజులు కాదు, సెషన్ అయిపోయినంత వరకు. ఇంకా ఇదే రేవంత్ రెడ్డి గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు కూడా అనేక రకాల కార్యక్రమాలు చేసారు. మరి రేవంత్ రెడ్డిని ఎక్కడ కూడా అడ్డుకోలేదు BRS పార్టీ. పోలీస్ వ్యవస్థ రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి ఇంటికి వెళ్తే అనేక రకాల బూతులు మాట్లాడిన పోలీసుల పైన, అవన్నీ మనం సోషల్ మీడియాలో ఉన్నాం, చూస్తూ ఉన్నాం. సో రేవంత్ రెడ్డి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా బూతులు మాట్లాడుతున్నారు, అది వేరే విషయం. సో మొత్తం మీద BRS పార్టీ అధికారం కోల్పోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది ఒక్క ఏది BRS పార్టీకి సంబంధించిన పాడి కౌశిక్ రెడ్డి పైన దాదాపు ఇరవై తొమ్మిది కేసులు బనాయించారు ఇప్పటికీ. ఇప్పటికీ పాడి కౌశిక్ రెడ్డి పైన ఇరవై తొమ్మిది కేసులు బనాయించారు. ఒక్క BRS పార్టీ నాయకుడు మాట్లాడుతున్నాడు, ఏది రేవంత్ రెడ్డి పాలన మీద ఇది చేస్తున్నాడు అని చెప్పి. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి గద్దెనెక్కిందో, ఈ ఆరు గ్యారంటీలు ఇన్ని అబద్ధాలు చెప్పి రైతు బంధు ఇస్తామని చెప్పి, రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి అనేక రకాలుగా జనాల చెవులో పూలు పెట్టి గెలిచిందని చెప్పి BRS పార్టీకి సంబంధించిన నాయకులు ముఖ్యంగా కేటీఆర్, హరీష్ రావు ఇద్దరు అనేక రకాలుగా ఎక్కడ సమయం దొరికినా, ఎక్కడ అవకాశం దొరికినా అక్కడ ఎప్పటికప్పుడు ప్రజల ముందు కాంగ్రెస్ పార్టీ నా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అంశాలను పెడుతూ కాంగ్రెస్ పార్టీ ఏదైతే చేస్తున్న మోసాన్ని, కాంగ్రెస్ పార్టీ ఏదైతే రేవంత్ రెడ్డి చేస్తున్న అన్యాయాన్ని, తెలంగాణ ప్రజలను ఏదైతే మభ్యపెడుతున్నారో ఆ అంశాలను ఎప్పటికప్పుడు ప్రజల ముందు పెడతా ఉంటే రేవంత్ రెడ్డి ఓర్చుకోక ఇంకా నీ కొడుకు కాళ్ళలో కట్టెలు పెడుతున్నాడు, నీ అల్లుడు కాళ్ళలో కట్టెలు పెడుతున్నాడు, ప్రభుత్వాన్ని నడిపేనికే ఏది రైజింగ్ తెలంగాణ అంటే ఇష్టం లేదా BRS పార్టీకి, ఇట్లా అనేక రకాలైన కామెంట్స్ చేశారు. సో చివరిగా ఇక మొన్నటికి మొన్న చూసుకుంటే యూట్యూబ్కి సంబంధించిన జర్నలిస్టులు ఇద్దరు మహిళా జర్నలిస్టులను కూడా మహిళా జర్నలిస్టులు మహిళా జర్నలిస్టులు యూట్యూబ్కి సంబంధించిన మహిళా జర్నలిస్టులు రేవంత్ రెడ్డి పాలన గురించి ఒక ఒక రైతు దగ్గరికి పోయి రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఉంది, మనకు ఆరు గ్యారంటీలు చెప్పిండు రేవంత్ అన్న, ఆరు గ్యారంటీలు చెప్పిండు కదా, మరి రైతు రుణమాఫీ అన్నారు, రైతు బంధు ఇస్తానన్నారు, రైతు బంధు పేరు మార్చి రైతు భరోసాగా పేరు మార్చిండు, పదిహేను వేలు ఇస్తాడన్నాడు ఎకరాకు, ఏమైంది అని చెప్పి ఒక పెద్ద మనిషిని అడిగారు. ఆయన ఇక రేవంత్ రెడ్డి చేసిన అన్యాయానికి ఇంకా పెద్ద ఎత్తున ఇరుచుకోపడింది. ఇక ఒక రకంగా చెప్పాలంటే ఆయన ఓటేసినందుకు మోసపోయిన అనే కోపంలో మాట్లాడిండు, కొన్ని అంశాలు మాట్లాడిండు. అంటే రేవంత్ రెడ్డి మాట్లాడినన్ని బూతులు అయితే మాట్లాడలేదు, కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి మీదనే మాట్లాడతాడా అని చెప్పి ఆ రైతును కూడా తీసుకుపోయి జైలు వేసారు. మళ్ళా అది అర్ధరాత్రి మళ్ళీ ఇడిచిపెట్టారు, అది వేరే విషయం. కానీ మహిళా జర్నలిస్టులు మాట్లాడితే కేసులు వేస్తారు, లోపల వేస్తారు. అంటే ఎవరు, రేవంత్ రెడ్డి చెప్పిండు, అధికారంలోకి రాకముందు చెప్పిండు, ప్రశ్నిస్తేనే మనకు ప్రజలకు న్యాయం జరుగుతుంది, ప్రశ్నించాలి తప్పకుండా ప్రతి ఒక్కరు అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పిండు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైంది? ఇప్పుడు ప్రశ్నిస్తుంటే ఎందుకు అంత నొప్పి అవుతుంది? సో గతంలో అయితే అనేక రకాల సందర్భాలు, అనేక సందర్భాల్లో, అనేక రకాల సమయాలలో, అనేక ఏది విషయాలలో కేసీఆర్కి సంబంధించిన దిష్టిబొమ్మ, కేసీఆర్ దిష్టిబొమ్మ ఎన్నోసార్లు దగ్ధం చేశారు. దానిపైన BRS పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు, దానికి సమాధానం ఇవ్వండి. కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి దిష్టిబొమ్మ దగ్ధం చేస్తే కేసులు పెట్టేస్తారా? దిష్టిబొమ్మ దగ్ధం చేయడం అంటే ఒక రకంగా నిరసన వ్యక్తం చేయడము. మా BRS పార్టీ నాయకుడిని గొంతు నొక్కుతున్నారు, అసెంబ్లీలో మాట్లాడకుండా ప్రజల తరపున మాట్లాడుతుంటే గొంతు నొక్కుతున్నారు అని చెప్పి BRS పార్టీ నాయకులు నిరసనగా దిష్టిబొమ్మ దగ్ధం చేస్తే అరెస్టులు, అక్రమ కేసులు పెడతారా? చివరిగా మొత్తం మీద అయితే Revanth Reddy అధికారంలోకి రాకముందు కూడా అనేక విషయాలు చెప్పిండు. సో ఇక అవన్నీ చూసినాం మనం. సో అంటే ఇక ముందు ఇక ప్రశ్నించాలన్నా కూడా ప్రజలు భయపడాలి, ప్రశ్నిస్తే కేసులు పెడతామనే ఈ ధోరణి కొనసాగితే భవిష్యత్తు ఏది భవిష్యత్తులో తప్పకుండా కొడంగల్ నియోజకవర్గ ప్రజలు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యంగా రేవంత్ రెడ్డి నాయకత్వానికి బుద్ధి చెప్తారు. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. Thank you. Subscribe Telangana public T V.